హాయ్ politikos viewers, ఈరోజు మనం మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లాలోని షామీర్పేట మండలంలో గల అలియాబాద్ శ్రీ లక్ష్మీనరసింహ స్వామి మన కాలనీకి రావడం జరిగింది. ఇక్కడ ఈ కాలనీలో మనం ఇక్కడ కుండల తయారీ కేంద్రానికి రావడం జరిగింది.
మా కుమ్మరోళ్ళకు పని చేసే వాళ్ళకు ఐడి కార్డులు, కుమ్మరి గుర్తింపు అనేది ఐడి కార్డులు అనేది ఇవ్వాలి గవర్నమెంట్. ఎట్లా గవర్నమెంట్ ఇస్తే దానివల్ల తెలుస్తుంది. మన బీసీలకు ఏమన్నా గవర్నమెంట్ సాయం పొందాలని కార్డులు ఇస్తే దానివల్ల మన బీమా చేయవలసి వస్తుందని మన రేవంత్ రెడ్డి గారిని కోరుతున్నాను.
నా పేరు కృష్ణ, మాది అలియాబాదు. కృష్ణ మేము చేయబట్టి 50 ఏళ్ళు అవుతుంది. ఇంతవరకు ఏం చేసినా దీని మీద బతుకున్నాం. మా పిల్లలకు నేర్పించాడు కూడా నేర్పిస్తలేము. మాకు ఆదాయం వస్తే గవర్నమెంట్ నుంచి అని చూస్తే ఎప్పుడు రాలేదు.
పింఛన్లు వస్తున్నాయా?
పింఛన్లు వస్తలేవు, ఏది వస్తలేవు. ఇప్పటికన్నా మాకు ఆధార్ కార్డు అవన్నీ వస్తాయి. కుంటలు కొన్ని మట్టి దేనిస్తలేదు, గవర్నమెంట్ దేనిస్తలేదు, మా ఊరు దేనిస్తలేరు. మాకు ఎట్లా బతుకుతాం మేము చెప్పండి.
మీకు ఐడి కార్డులు ఇచ్చిరా గవర్నమెంట్?
ఇవ్వలేదు, ఐడి కార్డు కూడా ఇవ్వలేదు మాకు.
ఇప్పుడు గవర్నమెంట్ ఏం కోరుకుంటున్నారు మీరు?
మాకు ఐడి కార్డు కావాలి. మేము కొద్ది రోజులు చేసినా చేసినా ఉంటామో పోతామో ఎవరికి తెలియదు కదా.
అవును
మా పిల్లలకి కొంచెం ఆదాయం కావాలి కదా.
అవును
మరి ఎట్లా మేము ఎట్లా బతకాలి చెప్పండి.
అవును.
అదే అన్న కావాలి. మా పిల్లలకు కూడా నేర్పించాలి. మాకు ఏదన్నా ఇంత చేయిస్తేనే మాకు బాగుంటుంది.
అంటే ఎంత ఇవ్వమంటున్నారు?
ఎంతో ఇస్తారో ఇక అది నేనేం చెప్తాను ఇప్పుడు. అది
ఎక్స్రేషియా ఇవ్వమంటున్నారు మీ దాంట్లో చేసేటోళ్ళకు.
మాకు చేసేళ్ళకి ఇస్తేనే మాకు నిమ్మలం ఉంటుందని.
ఇంకా ఇప్పుడు మరి ఎట్లా పోతున్నాయి? అమ్ముడు అవుతున్నాయా? ఇట్లా ఎట్లా?
అమ్ముడు అంటే ఇక మార్కెట్కి వేసుకొని అమ్ముకుంటున్నాము. వచ్చినా పోయినా అంటే తక్కువనో ఎక్కువనో అమ్ముకొని ఎక్కడికి వెళ్ళి పుట్టలేదాలిగా మాకు.
అవునవును, వెళ్ళాలి వెళ్ళాలి.
పుట్ట అయితే వెళ్ళాలి కదా, పుట్ట ఖచ్చితంగా అమ్ముకోవాలి ఎక్కడికి నుంచి.
ఓకే.
ఇప్పుడు 10 కాదన్నా కొనుక్కోవాలి, 10 ఎక్కువైనా ఇవ్వాలి, 10 తక్కువైపోయినా ఇచ్చి చేసి రావాలి. మట్టితోనే బాధ అండి చాలా అండి.
ఇప్పుడు ఒక కుండ తయారీ నీకు ఎంత సమయం పడుతుంది?
ఏమన్నా
ఎన్ని గంటలు పడుతుంది?
నాకు అట్లా అంటే టైం ఉండదు.
ఎన్ని రోజులు పడుతుంది?
నేను ఒక రోజు చేయాలంటూ ఒక 30-40 చేస్తా.
ఒక కుండ చేయనీకి అంటే ఇప్పుడు మట్టి తెచ్చుకోవాలి ఇప్పుడు.
మట్టి తేవాలంటే ఒక కుండకు చేయం కదా. మట్టి తేవాలి, ఉడబట్టాలి, ఎండబెట్టాలి. ఎండబెట్టి మా అందులో పోయాలి, నీళ్ళలో పోసి కలపాలా. కలిపి దాన్ని తీసి మళ్ళీ ఇంకో దాంట్లో పోయాలి. అందులో నుంచి నీళ్ళు తీసి మళ్ళీ నీళ్ళు పేరుకున్నాక నీళ్ళు తీసి బయట తీసి పెట్టాలి. అందులోకి వెళ్ళి మట్టి ఎండిన తర్వాత తీసి పక్కేసుకోవాలి. పక్కేసుకొని దాన్ని తీసి నేను పెట్టుకొని చేస్తే అందులో ఒక రోజు పోస్తే 3 రోజులు మాకు మట్టి వస్తుంది. ఆ మట్టి ఒక రోజు పోసిన మట్టి 3 రోజులు వస్తుంది. 3 రోజులకు ఒకసారి పోసుకోవాలి తప్పనిసరి మట్టి.
మళ్ళీ తర్వాత వాము పెడతారా?
ఆమె పెడతాము. ఇక చేతన ఇప్పుడు జర ఇటు అటు చేసుకుంటే ఒక వారానికి 2 వారాలకు ఒకసారి బట్టి పెడతాము. బట్టి పెడితే దాంట్లోకి అంత మాలు వెళ్ళాలి, మా మాలు వెళ్ళాలి.
ఇప్పుడు మట్టి కొనుక్కొస్తురా లేకపోతే ఇప్పుడు ఎట్లా చీరలతో?
ఇప్పుడు అయితే పోయినసారి ఏం చేసినామంటే మండలానికి పోయినాం. మండలం పోతే మంచిగా ఒక 6 టిప్పులు తీసుకోరని చెప్పి ఇచ్చిండ్రు. ఇప్పుడైతే అది నడుస్తుంది. ఇప్పుడు మళ్ళీ ఏందో మళ్ళీ అది పోవాలని చూస్తున్నాం. మరి ఇస్తారా ఏం చేస్తారా?
మీ యూనియన్ నుంచి అందరు అంతే.
మా అదే మేమే ఇప్పుడు మలకపేటలో మేమే కలిసి అందరం పోయినాం అన్నట్టు.
ఆహాహా.
పోతే ఎక్కడే ఉంది అది తీయొద్దని పెట్టి వాళ్ళు వచ్చి, మేము ఖచ్చితంగా పోయి ఆడ కూర్చుంటే ఎంఆర్ సాబ్ చూసి తీసుకోండి అని చెప్పి ఇచ్చిండు.
ఆ, ఆ, ఆహా. ఇప్పుడు కులవృత్తి చాలా మంది బంద్ చేస్తున్నారు కదా, దీని కారణంగా.
దీంట్లో ఆదాయంలో మట్టి దొరుకుతలేదు, మళ్ళీ జియో అనేది ఏం లేదు.
ఆ, ఉమ్,
ఇంత పింఛని ఇంచిన వస్తేనేమో జర అదో ఏదో చేతులు ఏదో అదో మళ్ళీ అన్నట్టు అది మిగులుతలేదు.
ఆ,
అందు గురించి చేసుడు బంద్ పెడుతున్నారు.
ఉమ్.
మా పిల్లలు నేర్పాలంటే అదన్నా కావాలి కదా,
ఒకవేళ ఇప్పుడు కొత్త ఎవరైనా నేర్చుకుంటే ఎట్లా నేర్పిస్తారా మీరు?
నేర్పిస్తాం.
ఉమ్. కొత్తగా వచ్చే వాళ్ళక
కొత్తగా నేర్పుతాం. మా పిల్లలు కూడా నేర్చుతాంటే నేర్పిస్తాం.
నేర్పిస్తారా? ఆహా.
మాకు ఇంత ఏదో ఆదాయం కావాలి కదా, మాకు కూడా కావాలి.
ఆదాయం కావాలి అంటే గవర్నమెంట్ స్వచ్ఛందంగా శిక్షణ కేంద్రాలు పెడితే మీరు అంటే మీకు ఇంత స్టైఫండ్ లాగా మీకు ఇంత శాలరీ ఇంత ఇస్తే మీరు చేస్తామంటారు.
గవర్నమెంట్ ఇవ్వాలి మాకు, ఇస్తాం. ఇస్తే మాకు ప్లేటో ఏదో ఇస్తే అందులో చేసి అందరిని పిలిచి అక్కడే చేపిస్తాం, నేర్పిస్తాం.
అందరు కలిపి నేర్పిస్తామంటున్నారు.
నేర్పిస్తాం.
ఇప్పుడు ఎట్లా ఉంది? ఇప్పుడైతే మంచిగా కొంత అమ్ముడు పోతాయా?
ఏమన్నా ఎక్కడికి వెళ్ళి బతకైతే బతకాలి కదా.
అంతే.
ఒకవేళ ఊకుంటే కూడా బతకలేము కదా మరి.
అవునవునవును, ఇక అది కూడా కష్టమే.
5 రూపాయలు వచ్చినా బతకాలి, 10 రూపాయలు వచ్చినా బతకాలి.
ఆ,
ఎట్లయినా అమ్ముకుంటాం, అమ్ముకొని బతుకుడే ఉంది మాది, ఏం లేదు ఇక.
ఆ,
కాకుంటే తక్కువ పోతుంది. ఏమంటాం ఇప్పుడు మార్కెట్ వేస్తే తెలుసు కదా, 10 రూపాయలు అమ్మేది ఉంటే 5 రూపాయలు 3 రూపాయలు దానికి వేసి రావాలా.
ఆ, ఆ.
వేస్తే 3 రూపాయల నుంచే లెక్క పెట్టుకోవాలి ఇక మేము.
ఇప్పుడు నువ్వు గవర్నమెంట్ ఏం కోరుకుంటున్నారు మీరు?
మాకు ఐడి కార్డు కావాలి.
మీ అంటే చేసే కుల వృత్తి వాళ్ళకి ఐడి కార్డులు కావాలి.
మా కులవృత్తి వాళ్ళకి ఐడి కార్డు కావాలి ఖచ్చితంగా.
ఆ, ఆ, ఓకే, ఐడి కార్డులు. ఆ, ఉమ్,
ఐడి కార్డు కావాలి. మేము ఎప్పుడు ఉంటామా పోతామా దేవునికి ఎరక, మాకేం తెలియదు కదా. మా పిల్లకన్నా మేము ఓ వయసు దిగిపోయినాక మా పిల్లకన్నా సరిపోతుంది కదా ఏదన్నా.
అవునవును. అంటే ఎక్స్రేషియా ఇవ్వమంటున్నారు ఎంతో కొంత.
అవును.
ఇప్పుడు సాధారణంగా చనిపోతే 5 లక్షలు అట్లా ఇస్తుంది కదా గవర్నమెంట్ గతంలో.
ఎప్పుడు ఇస్తున్నారు?
ఇప్పుడు కూడా అంటే వేరే వాళ్ళకి రైతులకు అట్లా ఇస్తారు కదా, దాని ఇసా ప్రకారం మీకు కూడా కుల వృత్తులకు కూడా ఇవ్వాలి అనేది మీ కాన్సెప్ట్ అన్నట్టు.
మాకు కూడా ఇస్తే ఇవ్వాలని ఉన్నది
ఆహా, మీకు ఇవ్వాలని కోరిక అట్లా.
కోరిక మాకు.
ఆహా.
ఇప్పుడు అన్ని కులాలకు మా కులానికి అసలు కూడా ఏం చేస్తలేదు గవర్నమెంట్. మేమన్నా సరే అన్ని కులాలు చేస్తుంది, కానీ మా కులానికి చేస్తలేదు ఎందుకో.
ఉమ్, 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 ఆహా,
మేము ఏడెంకనే మేము ముంగటైతే ఉంటలేము.
ఉమ్,
మా కులం ఏడెంకనే ముంగట అయితే ఉంటలేదు.
ఉమ్.
అందరి కులాలకు ఇస్తున్నారు. మాకు ఒక్కోసారి కూడా ఒకటి ఏది ఏయలేదు అనుకో గవర్నమెంట్ ఇంతవరకు.
అయితే మీరు గవర్నమెంట్ను ఇప్పుడు ఎక్స్గ్రేషియా ఒకటి, మీకు ఐడి కార్డులు ఒకటి అడుగుతున్నావు.
అడుగుతున్నావు ఖచ్చితంగా కావాలి.
అమ్మ నీ పేరు?
బాలమణి.
ఇప్పుడు మీరు ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారమ్మా?
50 సంవత్సరాల దాకా చేస్తాను.
50 సంవత్సరాల నుంచి, అప్పటి నుంచి చేస్తున్నారు కుల వృత్తిని నమ్ముకొని.
ఆ! ఆ!
ఇదే.
ఎట్లా ఉంది మరి జీవనాధారం? మంచిగా ఉందా మరి? మంచిగా అమ్ముడు పోతాయా?
ఇక అమ్ముడు అంటే అప్పుడేమో ఉట్టిగానే అటు ఇటు ఇన్ని వడ్లకో వీటికో ఇచ్చినాము. ఇప్పుడు ఇక పైసలకు ఇస్తున్నాం అనుకోరాదు. ఇక మట్టోనికి మట్టి పోంగా అన్నీ పోంగా మాకు కూలి మిలుగుతుంది ఇక తనలాడితే. రాత్రి రాత్రి బావలు తనలాడాలి. ఇప్పుడు 4 గంటల సంది రాత్రికి 7, 8 అవుతుంది శేష.
ఇప్పుడు మీరు గవర్నమెంట్ ఏం కోరుకుంటున్నామా, ఏం కావాలని అడుగుతున్నావు?
కూలి లెక్కేస్తే మాకు
ఏం కావాలని అంటే ఏం కావాలా, ఏమి ఉంటాందుకు మాకు కుడి ఇండ్లకు మధ్యాహ్నకి ఏది దేనిస్తలేరు. కంప గింప జర పక్కకు జాగిస్తే ఆడ ఆమె పెట్టుకొని కుండలు చేసుకుంటాం. మేము చేసుకోకుండా మా పిల్లలు ఇక మాకు శాత ఏం శాతన అవుతుంది మాకు, ఇప్పటికేం శాతన అవుతలేదు.
అవును. ఒక బయట ప్లేస్ ఇవ్వమంటున్నారు. పెన్షన్ వస్తుందా మీకు? పెన్షన్ వస్తుందా?
పింఛన్ వస్తుందమ్మా మాకు, కుండలకు పింఛన్ ఎవరిస్తలేరు. అన్ని ఇస్తారు కానీ గవర్నమెంట్ మాకైతే.
పింఛన్ లేదు, గించిన లేదు, పింఛన్ లేదు, ఏది లేదు, ఎక్కడ లేదు. ఏం అడుగుతున్నాం మేము? ఏ గవర్నమెంట్ ఎవరు వస్తారు? ఇంటికి సర్పంచ్ వస్తే ఏందా పింఛన్ లేదు, ఏది లేదు, ఎక్కడ లేదా అంటే సరే సరే అంటారు, పోతారు గంతే.
మీ పేరేనా?
మహేష్.
మీరు ఇప్పుడు ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారా ఈ కుల వృత్తిలో భాగంగా?
నేను చేయబట్టి ఇప్పుడు 10 ఇయర్స్ అవుతుంది. మా డాడీ అయితే ఒక 30 ఇయర్స్ నుంచి చేస్తారు.
ఇప్పుడు ఎట్లా ఈ కుండలు అమ్ముడు పోతున్నాయా మరి, ఎట్లుంటుంది?
ఇప్పుడు అప్పుడు అంటే ఇవే ఉన్నాయి కాబట్టి మట్టి పాత్రలు వండుకుర్రు. ఇప్పుడేమో అన్నీ ప్లాస్టిక్ అవి వచ్చేసరికి ఇవి తక్కువ అయిపోయింది. అప్పుడు బోనాల కంటే కుండలు తీసుకుపోతుండే. ఇప్పుడు బయటకు నుంచి సర్వర్ అనేది తెచ్చుకుంటారు అన్నది తక్కువ అయిపోయింది. మళ్ళా తర్వాతకి అంతకుముందుకు మట్టి గిన్నెలు వండుకుంటుండే. ఇప్పుడు కరోనా వచ్చినప్పటి నుంచి మళ్ళీ మట్టి పాత్రలకు అలవాటు అయిపోతుర్రు. కానీ అది కూడా తక్కువ అట్లా.
ఇప్పుడు ప్రస్తుతం ఎట్లా ఉంది పరిస్థితి?
ఇప్పుడు అన్ని రేట్లు అన్నీ పెరిగిపోయినాయి. అప్పుడు ఏడైనా కట్టెలు దొరికితే తీసుకొని కాలుస్తాము. ఇప్పుడు కాలవాలంటే కట్టెలు కావాలంటే కొనుక్కొచ్చుకుంటున్నాం, కొనుక్కొచ్చుకొని కాలుస్తున్నాము. అప్పుడు ఏదైనా కంప ఏదైనా రోళ్ళ బండి దొరికితే తీసుకొచ్చి కాల్చి పెడుతుండే. ఇప్పుడు ఏంటంటే కొనుక్కొచ్చి కట్టెలు కాలుస్తున్నాము.
ఇప్పుడు ఈ మట్టి ఎక్కడి నుంచి తెచ్చుకుంటారా?
చెర్ల నుంచి చేస్తాం, మన ఊరు చెర్ల నుంచి చేస్తాము.
ఏం మట్టి ఇది?
ఇది బంకమట్టి అంటారు.
చెర్ల నుంచి తెచ్చుకుంటారు. ఇప్పుడు ఒక్కటి ఎంతవరకు పోతుంది మీ దగ్గర రేటు ఒక కుండ?
ఒక కుండ వచ్చేసి 30 నుంచి 40 రూపాయలు పోతుంది.
డిమాండ్ ఉందా అప్పటికంటే కొద్దిగా తగ్గిందా?
డిమాండ్ అంటే వస్తుంటే పోతుంటాయి అన్న, ఇది కరెక్ట్గా మనం చెప్పలేము.
ఓకే.
కాకపోతే ఏంటంటే ఇప్పుడు మేము చేసేటోళ్ళకంటే మా దగ్గర తీసుకొని అమ్ముకునే వాళ్ళకి ఎక్కువ లాభం ఉంది.
దీని ద్వారా మీరు ఏం కోరుతున్నా?
ఎందుకంటే మేము ఏం కోరుతున్నామంటే మాకు చేసుకోవడానికి ఇప్పుడు ఇక్కడ జాగలేదు, సరిపోవట్లేదు. ఇప్పుడు ఇంట్లో చేస్తుంటే ఇప్పుడు రోడ్డు పొంటి పోయేటోళ్ళకి కూడా మట్టి పోస్తున్నాం, పోయేటోళ్ళకి ఇబ్బంది అవుతుంది. ఏంటంటే మీరు రోడ్డు పొంటి పోస్తున్నారు అని చెప్పేసి అబ్జెక్షన్ చేస్తుర్రు, రోడ్డు పొంటి ఎందుకు అన్నట్టు. అయితే మాకు ఏదైనా ఒక 100 200 గజాల జాగిస్తే మేము అక్కడనే ఆ ప్రాంతంలో మేము చేసుకుంటాం. ఇక మా మెటీరియల్ అనేది బయట పడకుండా.
ఇక్కడ శాలివాహన కాలనీలో ఇక్కడ మనం చూస్తా ఉన్నాం, కుండల తయారీ చేస్తూ ఉన్నారు. వారి యొక్క జీవన స్థితిగతుల పైన వారిని అడగడం జరిగింది. వారు చాలా బాధతో తెలియజేస్తూ ఉన్నారు. వాళ్లకు ఇక్కడ 100 గజాల ప్లేస్ ఉంది. ఈ చిన్న ప్లేస్లో వాళ్ళు పని చేసుకోవడానికి చాలా ఇబ్బందిగా ఉంది. ఈ రాష్ట్ర ప్రభుత్వం వారికి ఇక్కడ పని చేసుకోవడానికి ఈ కుండల తయారీకి సంబంధించి 200 గజాల ప్లేస్ని వాళ్ళకి ఇస్తే వాళ్ళు ఆనందాన్ని వ్యక్తం చేస్తారు. అదేవిధంగా ఇక్కడ మనం చూస్తాం, చెర్ల మట్టిని కూడా వాళ్ళు తీసుకోలేని పరిస్థితి ఉందని చెప్తున్నారు. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం వారికి ఈ కుల వృత్తిని అవలంబిస్తున్నటువంటి చేస్తున్నటువంటి వారందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వము వాళ్ళు మట్టి తీసుకుపోయే సదుపాయాన్ని వారికి కల్పించాలని చెప్పేసి కోరుతా ఉన్నారు. అదేవిధంగా వాళ్ళకి 200 గజాల ప్లేస్ని, తర్వాత ఎవరైనా యువత ముందుకొచ్చి ఇక్కడ వీళ్ళ కులవృత్తిలో భాగంగా ఇప్పుడు కొత్తగా నేర్చుకోవాలనుకునే వారికి కూడా శిక్షణ కేంద్రాలు ఏర్పాటు చేసి వారికి శిక్షణనిచ్చే విధంగా తయారు చేసే విధంగా వారికి ఉపాధి కల్పించాలని చెప్పేసి వారు కోరుతా ఉన్నారు. అదేవిధంగా ఇప్పుడు 30-40 సంవత్సరాల నుంచి ఆ కులవృత్తిని నమ్ముకొని జీవనం సాగిస్తున్నటువంటి వారికి నెలకు 10,000 రూపాయలు గౌరవ వేతనం పెన్షన్స్ కూడా వాళ్ళకి ఇవ్వాలని చెప్పేసి వాళ్ళు కోరుతా ఉన్నారు. అదేవిధంగా ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం, ఈ కుండల తయారీలో వారు చాలా శ్రమ కోర్చి అన్ని పనులు వాళ్ళు కులవృత్తిని నమ్ముకొని గత 40-50 సంవత్సరాలుగా వీళ్ళు ఇదే వృత్తిలో ఉన్నారు. కాబట్టి వారికి గౌరవ వేతనాలతో పాటు వారికి పెన్షన్తో పాటు వాళ్ళకి ఇళ్ల స్థలాలు, తర్వాత వాళ్ళకు ప్రభుత్వం నుంచి ప్రత్యేకమైనటువంటి స్కీమ్స్ ఉన్నా కూడా వారికి వచ్చే విధంగా రాష్ట్ర ప్రభుత్వం వారికి వారికి సహకరించాలని చెప్పేసి politikos media ద్వారా మేము కోరుతా ఉన్నాం. కెమెరామెన్ సుధాకర్తో reporter Shyam Prasad.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.